హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఈ బాక్స్ నిన్న వచ్చింది, ఇది పార్సల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మాకు బిల్లు లేకుండా ఓపెన్ మాత్రం చేసి చూసి అన్ని వచ్చిందా లేదా అని. ఇది వచ్చి ఎవరు పంపించింది ఇది అంటే శరణ్, మా కొడుకు శరణ్ ముంబై ఇంకా పంపించింది ఇది. ఏమేమి పంపించినారు చూడండి. బిస్కెట్లు కొంచెం 2 డేస్ ఇంకా అవ్వతాతలకి ఇచ్చేసినాము. పొద్దున్నే మూడు పాకెట్లు, సాయంత్రం మూడు పాకెట్లు, రెండు ఖాళీ అయిపోయినాయి. గుడ్ డే బిస్కెట్లు.
మార్నింగ్ 3, ఈవినింగ్ 3 అయిపోతుంది.
ఈవినింగ్ 3, మార్నింగ్ 3, రెండు దినాలు ఇంకా ఆరు ఆరు 12 పాకెట్లు ఖాళీ అయింది. ఇంకా ఇన్ని ఉండయి. ఇవి చూడండి, ఆటా, గోధుమ పిండి 5 కేజీస్, ఇంకా 5 కేజీస్, 10 కేజీస్ టోటల్గా. ఇది వచ్చి ఆయిల్, 3 కేజీల ఆయిల్ వచ్చింది ముంబై ఇంకా. 5 కేజీలు షుగరు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో శరణ్ పంపించింది. మా కొడుకు శరణ్ ముంబై ఇంకా పంపించిన అవ్వతాతలకంతా. బాగుంది స్వీట్, చాలా స్వీట్గా ఉంది. గుడ్ డే బిస్కెట్స్ చక్కగా ఉంది తినేదానికి. ఇది ఇంతను. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Already అవ్వ తాతలు ఒక వీడియోలో బిస్కెట్లు తినిండారు అత్తమ్మ.
ఒక వీడియోలో కాఫీ ఇచ్చినప్పుడు, టీ ఇచ్చినప్పుడు బిస్కెట్లు ఇచ్చినాము. ఆ వీడియో కూడా వస్తుంది మీకు. నిన్న సాయంత్రం వచ్చి దక్షిణ ఇచ్చింది. నిన్న ఇంకా వీడియో పెట్టే కాలేదు ఫ్రెండ్స్, లేట్ అయిపోయా. మాకు ఫ్రీ లేకుండా ఈ పదంతా ఆఫీస్లో పని ఉండి ఆడిటర్ దగ్గర పోయి వస్తుంది. ఇప్పుడు వచ్చి తక్షణం వీడియో పెడతా ఉన్నాను. ఇది ఇంత ఫ్రెండ్స్.
ప్లాస్టిక్ కప్పులో ఒక్కొక్కసారి మర్చిపోయేసి ఇచ్చేస్తామండి. వాళ్ళకి టీ గ్లాసులు అయితే సపరేట్గా ఉన్నాయి.
వాళ్ళే ఈజీగా ఉంటుంది, కడిగే పని
మర్చిపోయి వచ్చేసి వాళ్ళు కడిగే పని ఉండలేదు కదా, వాళ్ళకి ఈజీగా ఉంటుంది. దీంతోనే ఇచ్చేయండి మా, దీంతోనే ఇచ్చేయండి మా అంటారండి. అంటే కొంతమంది కామెంట్లో అడుగుతారు, ఆ ప్లాస్టిక్ గ్లాసులో ఇయ్యకండి అని చెప్పేసి, అందుకే చెప్తున్నామండి.
ఫ్రెండ్స్, కమెంట్ ప్లాస్టిక్ గ్లాస్ ఇయ్యద్దండి అని చెప్పింటారు. వాళ్ళకి గ్లాసులు ఉన్నాయి, కొంచెం కడిగే కష్టం, దీంట్లోనే ఇచ్చేయండి అని తాగేస్తారు అంతే. అప్పుడు ఇచ్చేసి ఉంటాం అంతే. వాళ్ళకి గ్లాసులు ఆల్రెడీ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో.